అమ్మ గంగమ్మ గంగమ్మ
టెంకాయలు కొట్టండి, పొలాలు పట్టండి, కొలుపులే నరకండి.
గంగమ్మగో ఆయమ్మగో గంగమ్మగో
టెంకాయలు కొట్టండి గంగమ్మకు, పొలాలు పట్టండి బియ్యమ్మకు.
కొట్టండి ఆయమ్మగో, మళ్ళీ కొట్టండి అమ్మగో. ఓ నన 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 స్వామి. ఓయ్
కాల్ కేజీ కండకలేదు దగ్గర ఏముండదు కా స్వామి. అమ్మోరు ఇరుపచ్చమ్మ, మకర తోరణమ్మ, మారే కాలేటమ్మ.
ఆమోరు, అరే ఆమోరు ఈమోరు, అయ్
కా స్వామి, నా బంగ్లా చూపించమంటే అమ్మోరు చూపిస్తే అమ్మోరు చూపిస్తే కళ్ళపోతాయి కళ్ళపోతాయి స్వామి.
ఈరుపాచమ్మ గంగమ్మ, ఈరుపాచమ్మ.
మళ్ళా నేను దండ పెట్టుకుంటా అంటే
ఆమోరు ఈమోరు కాదురా, గంగమ్మ ఈరుపాచమ్మ. ఇంకేంది?
మకర తోరణమమ్మ, పాలేటమ్మ, నలగంగమ్మ, నలసాలమ్మ.
ఆయమ్మ ఏమ్మ కాదు. అయ్ నీ పెళ్ళాం నీకు కరెక్ట్ కనపడాలంటే ఇది ఎట్టట్టు చూపించాను నేను. నీ పెళ్ళాం అది.
స్వామి నా పిల్లమైతే స్వామి నా మర్చిగా వస్తుంది స్వామి.
నీకు మీ భాష వచ్చును, నీ భాషలో నీ పెళ్ళాన్ని పిలుచు, పిలిచికెచ్చి పలుకుతుంది.
పిసికేస్తున్నా స్వామి. ఓ తడుగుడు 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 సింగే
పలికిందా?
ఏంటి పలుకుతా స్వామి?
రెండో పిలుచు,
పిలిచిందా స్వామి?
పిలుచు మరి.
ఓ ఎవరు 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 స్వామి, ఎవడు నా పెద్ద కొడుకు స్వామి? నా పిల్లాన్ని పిలుచుకుంటా అంటే
ఎవడో వాళ్ళమ్మ కొడుకు నా మద్దాలు లేరు, గిడ్డికి పోతానికి ఇట్ట పొమ్మన్నా.
ఎవరో నా పెద్ద కొడుకు స్వామి.
పలికిందా నీ పెళ్ళము?
లేదు స్వామి, పలకలా స్వామి.
రెండో పిలిచి పలుకుతుంది మరి.
ఓ ఇరవై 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 ఇరవై
వాలే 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 సింగో.
యాలే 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 యాలే.
నరకబచ్చి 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 చిన్నారకయ్యో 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 చిన్నారకయ్యో.
ఓ దొరకబట్టి దొరకబట్టి దొరకబట్టి. బంగారు బంగారు బంగారు.
అంగురు గంగులకులా.
ఆహో
ఓహో సింగో,
ఓ
నా మగుడా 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 నా మగుడా.
ఏ స్వామి, మేము ఆళ్ళు మగుళ్ళు ముచ్చట మధ్యలో కత్తి పెడతాం. కత్తి
గడపారు లేక కత్తి పెట్టినా.
స్వామి, ఏదో పల్లామోడు ముద్దులాడుకుంటా అంటే మధ్యలో నువ్వు వచ్చిన కదా స్వామి.
కత్తి పెడతాం కత్తి.
ముందు ముందు నీకు బాగానే ఉంటుంది స్వామి.
ఏడ ముద్ర ఎక్కడ ముద్రాడుకుంటేది?
ఇంకటి స్వామి ఇప్పుడు లాగ లాగ కలుసుకుంటా.
నీ కొంపకు పోయి ముద్రాడుకుంటుంది.
అంతా మా సింగడే,
ఆ అమ్మ అంతా నా పిల్లనే,
ఈడంతా నా మొగుడే, ఈడంతా నా మొగుడే.
నీ తాత అనుకున్నా నేను. అదంతా అదంతా
ఆ అమ్మ అంతా నా పిల్ల,
ఓ స్వామి, వాడు నా మొగుడే.
మా
అదంతా నా పిల్లనే స్వామి.
కాదనుకునే లెక్క.
కొట్టేస్తా నా కొడక, మంచి కట్టించినారు ఇప్పుడు.
సింగా, అయినా నేను ఇక్కడున్నానని నా జాడ నీకు ఎవరు చూపించారు?
ఓ సింగి,
ఓయ్,
యాడ నేను కనుక్కుంటా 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 వచ్చినా ఆ ఊరు ఆ ఊరు తిరుగుకుంటా
యాడికి రా, పోదు ఉండు,
వస్తుంటే
వస్తుంటే ఆ పెద్ద మనిషి చెప్పా.
ఓ 10 నిమిషాలు తీసేసి
పెద్ద మనిషి
ఈ పెద్ద మనిషి
పోదాం రా.
ఈయన? ఓయమ్మో, ఈయన ఎవరనుకున్నా?
ఎవరు?
మంచి పుణ్యాతులు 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 పుణ్యాతులు.
ఎంత మంచి వార్తమ్మా, మంచి పదాలకు.
అంతేకాదు, ఈ స్వామి చాలా ధర్మాతులు కూడా. ధర్మాతులు ధర్మాతులు ధర్మాతులు.
అది చెప్పకూడదమ్మా, మంచి ధర్మాత్ములే చెప్పాలా, మంచి పుణ్యాతులు ధర్మాతులు కాదు.
మా భాషలో అంతే సార్, మా భాషలో అంతే.
ఓ స్వామి, మీకు నమ్మటకారు స్వామి.
ఏమంట కారం నీ కాడ ఉంది మొట్ట మాకు కాడి నుంచి వచ్చిందా?
ఓ స్వామి, మా స్వామి, నువ్వు ఆరోగ్యం.
సింగా, ఓ సింగా, ఇంటి దగ్గర అందరూ బాగున్నారా?
ఓ సింగే, అందరూ బాగానే ఉన్నారు, అడిగితే
సింగా, వీళ్ళ వాకిలే విడాసి పెట్టి, వీళ్ళ వాకిలే విడాసి పెట్టి యాలొచ్చి నా వరసింగా ఎల్లొచ్చి
పెట్టి
వీళ్ళ వాకిలే విడాసి పెట్టి యాలొచ్చి నా వరసింగా ఎల్లొచ్చి నా
పెట్టి
వీళ్ళ వాకిలే విడాసి పెట్టి యాలొచ్చి నా వరసింగా ఎల్లొచ్చి నా
నా.
ఓ సాయిబన్నయ్య, మా సంసారం మా ఊరు లెక్కల మాదే గొప్ప సంసారం.
అవునక్క, పెద్ద సంసారం.
అయినా మా ఇల్లు వాకిలి ఏం చేస్తాడో అడుగు స్వామి ఒకసారి.
నీ మొగుడికి, మీ ఇంటానికి అమ్మా,
నా మొగుడికి, మా ఇంటానికి అడుగు.
ఏం స్వామి?
మీ ఇల్లు వాకిలి ఏం చేసినా కొడుతున్నాం.
ఓహో, అట్టడుగుతుందా? ఓహో, ఇల్లు వాకిలా ఉంది.
పంపంది కదా నీకు, అది ఏం చేసినా అడుగుతాను నీ పిల్లం.
ఓ చెప్తా ఇను.
చెప్పు తీసుకుని మెట్టు తీసుకుని వేస్తా.
ఇల్లు వాకిలి గొప్ప వేచా,
ఇల్లు వాకిలి కుప్ప వేసి
అటు దేవుడు కాదులు పెట్టి
ఏం మాట్లాడతాను నీ పిల్లం నా కొడుకా, నీకు తెలుస్తుందా?
రారా
ఏం మాట స్వామి, ఏం మాట స్వామి?
రారా,
ఓ స్వామి, నా మొగుడు తాగాడు. అయినా ఏం చెప్తాను నాకు అర్థం కాల. నువ్వన్నా అడుగు స్వామి, ఒకసారి అడుగు.
ఇల్లు వాకిలి పెరికేసి కుప్ప వేసి గిప్పులు గీసి పెట్టొచ్చినాయి.
ఇల్లు పెరికా కుప్ప పెట్టి ఆ కుప్పలు తీసావా?
పెరిగేసిన పెట్టా పెట్టా.
ఆ కుప్పలకి ఇచ్చింటే ఇంకా ఇల్లేనా?
కుర్చీ తెచ్చుకో.
ఖాళీ పూడి చేసిందే ఈయన మగమ్మయ్యా, ఈయన తాడిదేగా, ఈయన కొడుకుదేనా?
దానాక ఒకటేనా కూర్చోరా, కూర్చోరా.
ఆరు నిమిషాలు చేసావు కొంచెం ఇంకా నువ్వు. నాదేముండదు, అది రావు కదా స్పీడ్గా. ఎవరు చెల్లేదే?
నీ మొగుని కొట్టినావు ఓయమ్మా
నా మగనే స్వామి. ఏ స్వామి ఇట్లా కొట్టినావు గందరగోళం.
గందరం కూడా రావు దాంట్లో. ఏడిపిలే.
సరే, ఇల్లు పోతే పనిలే. ఓ సాయిబండియా, ఇల్లు పోతే పనిలే. ఏ ఊరినో ఊరిని పట్టుకొని ఏపించుకుంటా.
ఎవరిని పట్టుకుంటాం?
ఆ జయరామన్ పట్టుకొని మేపించుకుంటా.
ఆయన ఏం చేయలేడు, మానేసి.
సరే, వాళ్ళన్నా బాగున్నారా?
వాళ్ళెవరు ఉంటా.
ముసలోళ్ళ బిడాసి పెట్టి, ముసలోళ్ళ బిడాసి పెట్టి, యాలొచ్చి నా బురసింగ ఏం వచ్చి నా
ముసలోళ్ళ విడాసి పెట్టి
యాలొచ్చి నా బురసింగ ఏం వచ్చి నా
ముసలోళ్ళ విడాసి పెట్టి యాలొచ్చే నా వరసింగా
నువ్వు వదులు స్వామి.
రానువా?
ఈ అక్క పీకో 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 ఈ అక్క.
నువ్వు వదులు స్వామి.
రానువా?
ఎవరు నన్ను కొడతాను?
ప్లీజ్ స్వామి.
ఓ సాయిబండియా, ఓ సాయిబండియా, ఓ సాయిబండియా, నా మొగుడు కింద పడకే బాగా దెంగితే నిన్న.
కొట్టింది ఎవరిని? నా పిల్లలు స్వామి. నువ్వా? అమ్మ, నీకు అంత బెల్లం ఉందమ్మా. నీ మొగుడు దెంగదాన్ని నేను చూడలేదు ఎంతవరకు.
బలము తెలిసిస్తావే.
నువ్వు చూసిందిలే, వాడు చూసింటాడు.
ఏంటంటే స్వామి, అది మాటి మాటికి అడుగుతుంది.
ఏం అడిగింది?
ఏమడిగింది అది?
ఏం అడిగింది ఇప్పుడు?
ముసలోళ్ళు మా అత్త మామలు ఏమన్నారు, బాగున్నారు లేదా అడగమని చెప్పిన.
ఓ స్వామి,
అత్త మామలు అంటే వాళ్ళ అమ్మ నాయనతో సమానంగా చూసుకుంటుంది.
ఇప్పుడు అడిగింది కదా, దాని ఎక్క నీ చెప్పేస్తా.
చెప్పేచ్చా? నేనేం చెప్పినా? అంతే, మెట్టు తీసుకుని వేస్తా.
ఎవరు స్వామి, ఏం మాట్లాడతావు నువ్వు?
వాడు చెప్పేసి నేను మెట్టేస్తా.
నా మొగుడు ఎవరు అనుకున్నావు? ఆంధ్ర గండగాడు తెలుసా?
ఈడు ఇప్పుడు బాబు
ఎన్టీఆర్తో సమానం.
మునమాపి.
ఎవరా
ఆంధ్ర కందగాడు 3 జిల్లాలకు మునమాపి ఎట్లుంటే సార్.
చెప్పమని స్వామి తొందరగా
ఇప్పుడు ఇట్లే బొమ్మను ఒక గంట రోడ్లే కట్ట.
పోతే
వాడు మళ్ళీ వస్తాడు నీకు తిరిగి. మొగుడు ఉండడు, ఏముండడు.
ఏం స్వామి, ఏడు మీద మర్చిపోతుంది నీకు?
మా జీవాలు ఉన్నాయి, పీక్కుంటే వానికే తెలుసు.
స్వామి, అది గుచ్చి గుచ్చి అడుగుతుంది, చెప్పేస్తా చూడ.
మరి చెప్పు.
చెప్పు.
ఆహా, ముసలారు రాకు తలపేసా ముసలారు.
వందల వేటే వందల వేటే వందల వేటే వందల వేటే.
ఏం చేసినా?
ఏం చేసినా ఇంటికి వచ్చే గుడికి ఇది నా మీద వెళ్ళిపోయింది కదా.
అవులే. నీ పెళ్ళాము. అవును, నీకు బాధ,
తగ్గుతా కూర్చుకుంటా ఏం చేస్తాడు?
నీకు కడుపు కలిపి కొడుకు.
నా తొంగ నాయన, నాకు రెండు ఏంటి తులకలేంచి నాయన అంటే కాదు, ముసలోళ్ళు మా అమ్మమ్మ నాయన.
పిల్లోళ్ళు
బాగా గుంత తీసినా, గుంత తీసి ఇటుకల బుడిచి పెట్టేసి నక్కలు నక్కలు కాలు పెట్టి వచ్చిన.
పిల్లలకు
పిల్లోళ్ళకి కాదు, ముసలోళ్ళకు.
ఓహో, మీ పిల్లలకా? ఏముందరు నాయనా, నువ్వేం చెప్తాను, నీ పిల్లానికి అర్థమవుతుంది నీ భాష.
మా భాష మాది పెద్దదిలే స్వామి.
నాకు అర్థం కాలే అందుకు అడుగుతా.
కట్టట్టున్నావు కదా స్వామి, బాగా బలంగా ఉంటే.
అవులే, గుంతలో పెట్టేసి గుంపనక్కన కావాలి పెట్టినాను.
అవు
ఏం కాపాడుకుంటారు పెద్దోళ్ళు?
ఇంకేమంట స్వామి, ఇంకేమంట?
ఏం మాట కాదు, ఒకటే మాట దానికి.
అదేంటి స్వామి?
అదే నువ్వు
ఓ సాయమన్నయ్య, ఏమడు సామి, ఏమడు సామి, ఏమడు సామి?
ఇప్పుడు చెప్పినా కదక్క, వంద ఒకటే ఉండేది, అదే కాసింతుంది.
ఏంటి ఏంటి ఏమడు స్వామి?
ఇంత పొడుగు ఉందా, నల్ల కమలపు
ఏమడు స్వామి? ఏమడు స్వామి?
కర్రీ ముట్ట, కర్రీ ముట్ట.
ఏమంట స్వామి? ఏం చేశాడు ముసలోళ్ళు?
మిషన్లు పానంతో గుంతలు పెట్టేసి గుంతనక్కను కాపలా పెట్టేసింది.
మానంతోనా గుంతలో పెట్టి మొన్న ఇస్తారా?
ఏడు వరకు బూడ్చేసి గుంతనక్కను కాపలా పెట్టేసినాను.
వాళ్ళు ఇంకా బతుకుంటారా? ఒరి నీ మగమయ్యా, ఒరి నీ దుమ్మదగా, ఒరి నీ పాడిగడ్డ, నువ్వు సావా, నిన్ను సబ్రా ఎప్పుడు నీ గుంతలో పెట్టింది, నిన్ను గుంతలో పెట్టి గంట ఎప్పుడు కనుక నీ నోట నా తాడు, నీ కొలాకి నా తాడు, నీ వీపు నా తాడు, నీ ముక్కులో నా తాడు, నీ ఎత్తలో నా తాడు.
ఇప్పుడు నీ పెళ్ళాం నువ్వు కొట్లాడుకున్నారా?
లే స్వామి,
ఎంత మంచిది నువ్వు.
సరే ముసలోళ్ళు పోతే పనిలే, ఏదో వయసు అయిపోయింది, వాళ్ళు పోతే పనిలే, వాళ్ళన్నా బాగున్నారా?
ఎవరికా?
వాళ్ళు ఉంటే.
పిల్లోళ్ళ విడాకి పెట్టి, పిల్లోళ్ళ విడాకి పెట్టి, యాదొచ్చి నా సింగ, ఏదొచ్చి నాకురా. పిల్లోళ్ళ విడాకి పెట్టి, యాదొచ్చి నా సింగ, ఏదొచ్చి నాకురా. పిల్లోళ్ళ విడాకి పెట్టి, యాదొచ్చి నా సింగ, ఏదొచ్చి నాకురా.
ఓ స్వామి, ఓ స్వామి, నా బిడ్డలు, నా పిల్లలు, నా బిడ్డలు, నా పిల్లలు ఏం చేస్తాడు చెప్పు మనసామి.
అవునక్క, నీ పిల్లలే
ఏం స్వామి గుర్తు దానికి బల్ల లేచింది స్వామి.
లేదా? ఇప్పుడిప్పుడే లేస్తాను అంతే.
ఏ
పాప పాప స్వామి.
అదే కోపమే.
చెప్పండి స్వామి తొందరగా.
అవునా? చెప్పేస్తా దానికి ముద్ర
చెప్పి వస్తావా? చెప్పి వస్తావా?
వేస్తాను.
మెట్టు తీసి తీసిరస్తా.
అవునా? పిల్లల బాగెల పిల్లల
సాయివన్నయ్య, అన్నయ్య, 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 ఓ సాయివన్నయ్య,
ఏడుకోకమ్మా.
ఓ సాయివన్నయ్య, బిడ్డలు లేని బ్రతుకు నాకెందుకు సాయివన్నయ్య? బిడ్డల కోసం బ్రతుకున్నా, నా మనసు రాయి చేసుకుంటా సాయివన్నయ్య,
అమ్మా, నువ్వు అంత బాధపడబాకమ్మా.
నా మనసు రాయి చేసుకుంటా సాయివన్నయ్య,
ఓయమ్మా, రాయి అయిపోయింది కదమ్మా. నీకు వస్తానే ఉందా? నీకు రాలే, నాకు వస్తానే చూద్దాం.
నా మనసు రాయి చేసుకుంటా సాయివన్నయ్య,
మా మాకు తెలిసిపోతుంది లెక్క.
నా మనసు రాయి చేసుకుంటా సాయి,
ఇంకేముందమ్మా? రాయి అయిపోయింది, గుండె అయిపోయింది, బండి అయిపోయిందమ్మా. ఓయమ్మా,
నా మనసు రాయి చేసుకుంటా సాయి.
మళ్ళా చూస్తాను అక్క. మా అమ్మ అంత బాధపడదు అక్క. రాయి అయిపోయింది, గుండె అయిపోయింది, మాకు తెలిసిపోయింది. బాధపడరాకమ్మా. ఏడు జరిగేది అటు జరగని.
వద్దు, ఇల్లు బాయ, వాకిలి బాయ, సంసారం బాయ, ముసలోళ్ళందరూ బాయలే, పిల్లలు బాయలే. ఏం చూసి ఈ సంసారం ఎలా, ఈ డబ్బు రాయదలా, ఈ సగం నాకొద్దు, ఈ మొగుతనం నాకొద్దు, నా పెళ్ళాంతనం వారికొద్దు. వాని దారి వాందే, నా దారి నాదే.
ఓకే, అయ్యా చెడిపోతామ్మా, సంసారం బాగుపడుచుకో.
మా నాకొద్దు, నాకొద్దు,
అయ్యా నీకు వద్దా?
నాకు అమ్మ కూడా వద్దు.
ఈ యొక్క ఏం
ఓ స్వామి,
ఓ సాయమన్నయ్య,
చేద్దాం మా?
నాకు అమ్మ కూడా వద్దు.
ఎట్లా ఏం చేద్దాం ఇప్పుడు?
ఆయన చేసుకుంటా.
ఆయన ఏం చేయడు.
ఏదబ్బా.
ఈయన గుళ్ళో పూజారి ఆయన. గుళ్ళో పూజారి ఆయన. ఆయన ఏం చేస్తాడు తెలుసా? తెల్లవారుజామున 4 గంటలు లేచి స్నానం చేసి గుళ్ళోకి గంట టంగ్ టంగ్ అని కొడతాడు అంతే.
గంట కొడతాడా? గంట కొడతాడా? గంట కొడిస్తాను స్వామి నాకు.
నీ గంట కాదు కొట్టేదైనా గుళ్ళో గంట కొడతాడు, గుళ్ళో గంట.
సరే, గంట కొట్టకపోతే పర్లే, అర్ధ గంటలో కొట్టడా?
మా అర్ధ గంట కొడతాడా?
పోనీ 10 నిమిషాలు కొట్టాడా?
అయ్యో నా తల్లి, 10 నిమిషాలు కాదు అసలు
పోనీ 5 నిమిషాలు కొట్టాడు స్వామి.
చూడడమ్మా, ఆయన మానేసినాడమ్మా.
ఆయన కొట్టకపోతే పర్లే, నేనే కొట్టుకుంటా.
నువ్వేం చేసుకుంటావు నా తల్లి? నా తల్లి ఎంత ఓపిక మా నీకు. కనబడతామా?
ఏం స్వామి?
ఇది పెళ్ళాం నీకుంటా?
కావాలా స్వామి, నాకు అదే కావాలా, నాకు అదే కావాలని ఏడ్చేవాడు కాదు.
నీకు అదే కావాలని నా కొడుకు నీ పెళ్ళాం వెళ్ళిపోతాడు ఏమనుకుంటాను కొడుకాను?
నువ్వే ఉండవు కదా స్వామి, వెళ్ళిపోతా ఉంటే నువ్వే ఉండవు కదా.
వెళ్ళిపోతాంది.
నాకేమో చెప్పాలవా?
ఏమన్నా చెప్పేది? నీ పెళ్ళాం నీకు కావాలంటే ఎట్లా ఉండాలి నువ్వు?
నా పిల్లలు పోతాను, నాకు ఎట్ట తిరిగి అదే కావాలి స్వామి.
నా ఒకటో మూడు ఎట్లా కొట్టుకుపోయా, నా రెండో మూడు ఎట్లు కొట్టుకుపోయా, నా మూడో మూడు మా సినిమా పిలుపు శాఖ, నా నాలుగో మూడు మా కుటుంబ శాఖ.
అమ్మా పర్వాలేదు. ఈడు అయిపోవడా?
ఈడు 11వ మొగుడు.
11. అమ్మా ఎంత పట్టి
మా పెద్దమ్మ అంటాడ, ఈయన మారే, ఈయన మారే, మన పొలానికి పెద్ద పచ్చిపడత అవుతామనింది మా పెద్దమ్మ.
మీ మీ పెద్దమ్మ. అమ్మా
నేనే అంత పచ్చిపడతా, మా పెద్దమ్మ ఎంత పచ్చిపడతా చూడ.
డబల్ పతి భర్త
12 మంది చేసుకుంటే డబల్ పచ్చి వస్తున్నారు. అమ్మా
నాకొద్దు అమ్మగుడు.
నాకు అదే కావాలి స్వామి, నాకు అదే కావాలా, నాకు ఎట్ట తిరిగి అదే కావాలా.
నీకదే కావాలా? నీ పెళ్ళం వద్దంట.
కావాలంటే మీ వాళ్ళు నుండి చూసుకో, నా జోలికి రావద్దా?
ఎట్టమ్మా? ఏం ఏమ్మా ఏం
నాకొద్దు. తాగి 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 తాగలేదాడే, ఇది పోయినాడే, ఇది దుప్పదగా, ఇది
మొగుడు వాడా నేనక్క? మొగుడు వాడా నేనా అని ఆ నిన్న కాదు నేనా వాడా అంటే
నిన్న కాదు.
నిన్న కాదు మొన్న
ఎక్కడ సర్దుకొని చేసుకోపోయి ఏమైనా ఇనాములు పాడించుకున్నారా?
నాకొద్దు, అమ్మగుడు వద్దంటే.
ఇట్లా ఇనాములు ఏమైనా
ఒక పక్కన
స్వామి, ఈ నామల మాట వచ్చి నాకేం రావాలా?
ఏం వేసుకున్నావు?
ఏంటి తెలుసునా?
ఏమి ఇచ్చినావు?
అంత గోపిల్ల, 3 గుడ్లు, ఒకటి ఇది పంచ ఒకటి, గాడి పుల్ల ఒకటి,
నిన్ను నీ ఓలు ఇచ్చి పెళ్లి చేసుకున్నావు.
మేనత్ కూతురని అన్ని ఇచ్చినా కూడా మాకే ఉంటాయి కదా అని చెప్పి.
భయం కూతురా అంతేగా బాగా చేసుకున్నావు.
ఓ సాయమన్నయ్య, ఏమంటా
ఏమంటే కాదా ఒకటే వంద ఉండేది మా ఒకటేందో గోల్పాట ఒకటి, గోగుట్లు ఒకటి, గాటి పిల్ల ఒకటి ఇనాం ఇచ్చినట్టు ఓలు ఓలు ఇచ్చినారు.
అంటే?
అలనాడు నాకు పెళ్లి చేసుకున్నప్పుడు నాకు పుట్టింటి వరకు బహుమతిగా ఈనామిచ్చావు.
అవును.
నాకు ఎత్తి పారేస్తాను ఇప్పుడు. నేనే ఊరికే చేసుకోలేడా? మా తల్లిదండ్రులు మీ అమ్మకు ఆనాడు మా అమ్మది పాత లంగా ఒకటి ఇచ్చింది, లోపాటి ఒకటి ఇచ్చింది. ఆయన తెచ్చుకుంది నా బట్ట నువ్వు
ఓయమ్మా ఓయమ్మా, గౌరవం కాపాడుకున్నావు కదా కడిగమ్మా.
ఆచరించిన పాత లంగా ఇచ్చిన అన్ని కూడా తెచ్చుకోమని అంతే.
నిజమేలే. అయ్యో అంటే
లేకపోతే చూడా ఈయన
వద్దమ్మా. అయ్యా అయ్యా
వదులుతామే చూద్దువా?
వద్దమ్మా అని ఎంత గౌరవం, నీ ఎంత గౌరవం కాపాడుకున్నా మాకు తెలుసమ్మా.
టైట్గానే ఉందిలే, వదిలే, టైట్గానే ఉంది స్వామి. ఎండి కాదు.
అంటే నీ పెళ్లి పెత్తనం పోయినప్పుడు మీ వాళ్ళకి ఏం లేకంటే పాత లంగా ఒకటి ఇచ్చిందంట అమ్మ.
అవును, నేను వాళ్ళ నాయనకి ఇచ్చిన స్వామి పెద్ద
వేసుకో చెప్తా.
మీది ఇద్దరిది ఓలా ఇది
చిరిగిపోయి పక్కన పడితే నాకు కూర్చొని చెప్పి పాదిగుతా అంటే ఎందుకు అని చెప్పి మా మామకి ఇచ్చిన.
ఒకరికొకరు గౌరవం కాపాడుకున్నాను.
అవును,
అట్లాంటప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఏమైంది నీ పిల్లానికి? నీకేమైంది కొడతా?
నా సారి ఉన్నప్పుడు ఇట్లా లేదు, ఇంకో రకంగా ఉన్నింది.
ఏమది
ఎందుకంటే ఇప్పుడు దాన్ని సంపాదించుకునింది, అందుకని నాకు వద్దే వద్దంటాను అది.
అది అంటే నువ్వు మాట్లాడు
నాకేం తక్కువ లేదు ఇప్పుడు, నాకు ఫుల్గా ఉంది, నాకేం తక్కువ లేదు.
మా. అయ్యో తల్లి, నీకు వద్దు మాకు వద్దునే వద్దు, వానికే పెట్టే. నీ పిల్లం నీకు కావాలంటే
స్వామి నాకు అన్నీ వద్దు, నా పిల్లం నాకు కావాలా.
क्या रे, क्या बेटा है पैसे बात कर तुम जरा करो जरा करो हेलो क्या बेटा नहीं काफी दागू
ఇది పలక జయరమణ జయరమణ జయరమణ.
మీ ఏమే నువ్వు బద్దకం చేస్తా మళ్ళా నువ్వు రాత్రి
ఆహా, రమ్మంటే రావే చలియా, నీ పేరే కొత్తమే కలియా.
రమ్మంటే రావే తెలియా, నీ పేరే కొత్తిమీర తెలియా.
రమ్మంటే
రమ్మంటే రమ్మంటే
రమ్మంటే రమ్మంటే రావే చలియా, నీ పేరే కొత్తమే కలియా.
రమ్మంటే రావే తెలియా, నీ పేరే కొత్తిమీర తెలియా.
రానంటే
రనంటే రాను పోరా, నన్ను పలవరి మాటలు పిలవకు. రానంటే రాను పోరా, నన్ను పలవరి మాటలు పిలవకు.
రాకుంటే నువ్వు రాకుంటే నువ్వు రాకుంటే నా గతి ఎట్లనే.
నోరకంటే నా జతలడలే, అట్లయితే నీ పదపదరా.
అయితే మనం అట్లయితే మనం అట్లయితే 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 పోతాం పదరా, అయ్యో నీ ఎంత నిన్న
అట్లయితే పోదాం పదరా, నీ ఎంత నీళ్ళ.
చూడు, సంసారంలో రంపులు రాగతాలు ఎన్నో వస్తాయి.
అవును.
ఎన్ని పగలంతా అరుచుకున్నా కూడా సాయంత్రం ఒకటైతేనే సంసారం కదా.
అవును సింగే.
అయినా కాళ్ళు మొగులు ఎంత వద్దిగా ఉంటే ఎలా ఉంటుంది తెలుసా?
ఎలా ఉంటుంది?
మీరు హాయిగా కాలో మగలో కాలము గడపండి.
హాయిగా ఆలో మగలు కాలము గడపాలి.
నూరేళ్ళు మీరలకోలంగా ఒకటై బ్రతకురుడి. ప్రతి ధర్మం పతిదేవులకు సతి మాటకు పగడండి.
హాయిగా ఆలో మగలు కాలము గడపాలి.
అత్తటింటిని అగుడు పడుకుతో పుట్టినింటిని పగడద్దు. చీరల రవికలు తెమ్మని బట్టలు తీటికి మాటికి పగడద్దు.
హాయిగా ఆలో మగలు కాలము గడపాలి.
మీరు హాయిగా మీరు హాయిగా పాలో మగలు కాలము గడపండి.
హాయే హాయిగా ఆలో మగలు కాలము గడపాలి.
సింగా చూడు, ఇవన్నీ పోగొట్టామని బాధ అంటే నీవు నేను కలిసి మెలిసి ఉంటే ఎంతమంది అయినా బిడ్డలు పుడతారు.
మీరు
పదప్ప మన గుడి పదమా?
పదమా పదరా.
సరే సింగా, నా కోసం ఏమన్నా తెచ్చావా?
నేనే ఇప్పుడే తేలేను. మధ్యాహ్నం కానీ తెలిసిపోయి
అయిపోయినాడు.
వాళ్ళు ఏమి ఇలా
పిల్లి
ఏమి ఇద్దో వెళ్ళిపోవాల్సిందే.
సన్న తొలగలు కానీ పిల్లి తొలగలు కానీ ఏమన్నా తెలియదా?
మధ్యాహ్నం నుంచి ఒకటే పని.
ఇంట్లో పెట్టి వచ్చినాడు.
అంటే ఈ పొద్దు ఏమి నన్ను అడగద్దు, వెళ్ళిపోదాము.
సరే సింగా, పదంపా.
ఎందుకంటే నొప్పులు కదా.
అవునా? సరే సింగా, పదంపా.
కదల్లా కదా. నువ్వు పోతా మంచి.
సింగా చూడు, ఈరోజు ఈ రెయ్యి నీవు నేను ఎలా ఉండాలో తెలుసా?
ఎలా ఉండాలి చెప్పు.
చెప్తాను చూడు.
తెలివి
ఈ రేయి నీవు నేను ఎలాగైనా కలవాలి, నీటిలోన తారల రెండు నేల పైన నిలవాలి. ఈ రేయి నీవు నేను ఎలాగైనా కలవాలి,
నీటిలో ఉన్న
ఏ మబ్బు మాటున్నావో, ఏ పొదల చాటున్నావో, ఏ మబ్బు
ఏ మబ్బు కాదున్నావో, ఏ పదలు కాదున్నావో,
చూచి ఆ ఏ మబ్బు మాటున్నావో, ఏ పొదల చాటున్నావో, నీ కాలి వంకుల పైన
రాస్తున్నావో,
నిలకే నిలిచేనా. ఈ రేయి నీవు నేను ఎలా
కలువాలి నింగిలోన తారలు రెండు నేలపైన వాలాలి.
ఏ డబ్బులు చేతులు డబ్బులు.